ఇక వివరాల్లోకి వెళ్తే శ్రీ గోదా రంగనాథ స్వామివార్ల కళ్యాణ క్రతువు భక్తజనులకు నేత్రపర్వమైంది. ఏలూరు ఆర్ఆర్పేటలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం ఇందుకు వేదికయింది. ఆలయ ప్రధాన అర్చకులు కిళాంబి మారుతి శ్రీనివాస రామానుజాచార్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కళ్యాణాన్ని వీక్షించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. దీంతో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసింది. ఈ కార్యక్రమంలో నగర ప్రముఖులు పాలడుగు రాజేంద్ర ప్రసాద్, పాలడుగు రమాదేవి తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలో శ్రీవారి త్రిసప్తాహ బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీవారి సాంస్కృతిక కళావేదికపై బీకే బిందు, బీకే సింధు సిస్టర్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నమాచార్య కీర్తనలు, కళ్యాణ కీర్తనలు ఆహుతుల్ని ఆకట్టుకున్నాయి.
శ్రీమన్నారాయణ జై రంగనాథ ధర్మపత్ని సమేతస్య అస్య శ్రీమాన్ శ్రీమతః గౌతమస్య గోత్రోద్భవస్యాః శివరామకృష్ణ ధర్మపత్ని సమేతస్యాః సహ కుటుంబానాం అస్య శ్రీమాన్ శ్రీమతః నామధేయస్య చిరంజీవస్య కళ్యాణ యుక్తానాం అస్య శ్రీమాన్ శ్రీ పైడిపాల గోత్రోద్భవీం అనుపమానామోద్భవీం మనోజ్ఞానామధేయస్య పాణిగ్రహణ సిద్ధ్యర్థం హేమలతానామ్యాः సకుటుంబానాం కళ్యాణామ్యాः సహ కుటుంబానాం సర్వానిత్యమే పెరుగుమాల గోత్రోద్భవస్య వెంకట శ్రీనివాస నామధేయస్య సురేఖానామ్యాः హారికా నామధేయస్య హరీష్ కుమార్ నామధేయస్య భవతి లక్ష్మీ ప్రసన్నానామ్యాः హరిశర్మ గోత్రోద్భవ రోహితా నామధేయస్య పైడిపాల గోత్రోద్భవస్య రమేష్ నాయక నామధేయస్య నామ్యాः చిరంజీవస్య శీఘ్రమేవ పాణిగ్రహణాధికార యోగ్యతా శ్రీమతః పరిత్యప్రస గోత్రోద్భవస్య సుభాష్ చంద్రబోస్ నామధేయ పైపాల గోత్రోద్భవ రుక్మిణరామ్ నామధేయస్య చిరంజీవనః సహ కుటుంబానాం
అన్నమాట. మాసానాం మార్గశీర్షోహం అని భగవంతుడు తానే స్వయంగా చెప్పాడు. పెళ్లి జరిగితేనే
యస్య హయం పురస్తాదు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాల్లో ఓం మధుపాతారజాయతే మధుక్షరంతి సింధవః మాల్వీ సంతోష విరాజవలోహోసీతి ప్రథమాచమనీయం మమ పత్యాది విరాజేతి ద్వితీయాచమనీయం. సహజంగా మానవ కళ్యాణాల్లో కూడా జరిగేది ఇదే. సహజంగా మధుపరకాలు అనగానే బట్టల కోసం పరిగెడతారు, అది కాదు. పెరుగు, తేనె, బెల్లము కలిపినటువంటి మిశ్రమాన్ని సమర్పించి అనంతరం వస్త్ర సమర్పణ చేస్తాం కనుక ఇది మధుపర్కాలంటే వస్త్రాలు అనేటువంటి అపోహలోకి వచ్చి ఓం యువం వస్త్రాణి దేవసావధాధే యువో నక్షత్రామంతవో హసర్గాః అపాతరమృతాని విశ్వారమేణ మిత్ర కరుణాదనేధే ఏడుకొండలవాడ వెంకటరమణ మాకం సమేతమస్యత సౌభాగ్య కన్యా మే సర్వతో భూయా సర్వలోక సాక్షిణ్య సర్వదేవతా బ్రహ్మజన్మనే ఆదినారాయణాయ పరవ్యూహ విభవోత్తర్యామి అఖిలాండ బ్రహ్మాండ ధీమహి అహోదాస్యామీతి ప్రతివచనం అహోదా గోదాదేవికి శ్రీనివాసాయ మంగళం మంగళాశాసనమిష్టపూర్వే రాజాదిజై నాగరక్షక గోవింద ఆర్తాత్రాణపరాయణ శరణాగత వత్సల గోవింద.
తేటదెల్లమైనాడు సేవించను ఇది సింగార దేవుడు. ఆ ఆ.